హలో అండి, నా పేరు డాక్టర్ శ్వేత. నేను consultant paediatric surgeon, Neostar hospital, Gajula Ramaram. ఇవాళ మనం ము- చిన్న పిల్లల్లో, ఇప్పుడే పుట్టిన పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు పిల్లల్లో వచ్చే సమ సమస్యల గురించి తెలుసుకుందాము. నార్మల్గా సర్జరీస్, ఆపరేషన్స్ అనుకుంటే పెద్దవాళ్ళకే చేస్తారు అని అనుకుంటారు. కానీ చిన్నపిల్లలకు కూడా సర్జరీస్ చేయాల్సిన అవసరం కొన్ని సిచ్యువేషన్స్లో పడతాయి. అట్లాంటివి ఏంటి, ఏ సమస్యలు వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అది స్పెసిఫిక్గా పీడియాట్రిక్ సర్జన్ అంటే చిన్నపిల్లల సర్జరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేది తెలుసుకోవడానికి మనం ఇ- ఇవాళ ఈ సెషన్ చేస్తున్నాము. సో నార్మల్గా చిన్నపిల్లలు, ఇప్పుడే పుట్టిన జీ- ఆ, పిల్లల నుంచి, అంటే జీరో డే అవర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు సర్జరీస్ చేసే డాక్టర్ని పీడియాట్రిక్ సర్జన్స్ అంటారు. సో ఏ సమస్యలు వస్తే ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? చిన్న పిల్లలలో నార్మల్గా మనము టాయిలెట్ అంటే మూత్రంకి వెళ్ళేటప్పుడు మన ఆ దారి ఏదైతే ఉందో అది ఉబ్బడం కానీ, లేకపోతే లావుగా అవ్వడం కానీ, మూత్రం దారి అనేది సన్నగా రావడము, అలాంటివి గమనిస్తూ ఉంటాము. మనం పెద్ద గమనించి వాటిని ఇది ఏమి కాదు, పెద్దగా అయ్యే కొద్దీ తగ్గిపోతుంది అని అనుకుంటాము. కానీ అది కూడా ఒక ప్రాబ్లమే అంటారు. దాన్ని ఫైమోసిస్ ప్రాబ్లం అంటారు. ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏం చేస్తా, అది ఎందుకు వస్తుంది అని అంటే, ము- మనం మూత్రం చేయడానికి ఏదైతే పెన్నిస్ అని వాడతామో అంగము, దాని యొక్క చర్మంలో ఇన్ఫెక్షన్ రావడం వల్ల లేదా చర్మం బిగుతుగా అవ్వడం వల్ల సమస్య వస్తుంది. దానికి ఏం చేయాలి అని అంటే, పీడియాట్రిక్ సర్జన్ డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు చూసి ప్రాబ్లం ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి మెడిసిన్స్తో తగ్గుతుందా, లేదా చిన్న సర్జరీ ఎడెసియోలైసిస్ అనే సర్జరీ చేయాలా, లేదా ముందుండే చర్మంని తీసేసేయాలా అనేది మీకు చెప్తారు. అది మనం ముఖ్యంగా చాలా కామన్గా చూసే ప్రాబ్లం చిన్నపిల్లలు. దాని ప్రాబ్లమ్ని ఫైమోసిస్ అంటారు.